బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలిమ సేవలు అందిస్తుంది. అమ్మ సేవ, అమ్మ నాన్న సేవలు అందిస్తున్న వారికి.
ఏమొస్తుంది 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 నంటివి, తెలంగాణ వచ్చినట్టు చీకటైతదంటివి. కడియం కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా, చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు.
సరిపోతుందా ఫోన్ ఇదంతా?
జై తెలంగాణ.
అయితే
జై కేసీఆర్.
చెట్ల దిక్కు కరెంట్ ఉంటుంది కాబట్టి చెట్ల దిక్కు ఎవరు కూడా ఉండకూడదు. దయచేసి మహిళా మనులందరికీ విజ్ఞప్తి, చెట్ల దిక్కు ఎవరు కూడా ఉండకూడదు. దయచేసి ర్యాలీకి ర్యాలీలో పాల్గొనాల్సిందిగా మహిళా మనులకు అందరికీ విజ్ఞప్తి.
ఈ బండికి లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా నడవాలి అందరూ యువకులు.
ర్యాలీలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి.
ఉంటదంటే నేను చాలాసార్లు చూసిన అబద్ధాలు ఉంటాయి. చెప్పేది చెప్పేది చెయ్యడు, చేసేది చెప్పడు, ఎవ్వని నమ్మడు, ఈ ఊరు ప్రజలను కూడా నమ్మడు, నాకు ఓట్లు వేయలేదని తిడతాడు, ఇంటికి ఎవరిని రానియడు. అనేక ఇబ్బందులు ఈ ప్రాంతంలో పెడుతున్నటువంటిది మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే కాంగ్రెస్ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి జర ఆగండి, ఒకసారి టీఆర్ఎస్కు మాకు ఛాయిస్ ఇవ్వండి, ఈ చేర్యాలను బాగు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అందుకోసం.
భూమిని నేను ఆక్యుపై చేసిందట. ఎవడన్నా నిన్న దేంతో నవ్వుతారంటే బబ్లు తమ్మునికి ఇజాజ్ అహ్మద్ ఎలియాస్ బబ్లుకి ఇవాళ ఇప్పటికే ఆయన విజయం ఖాయమైపోయింది. బబ్లు కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. పైసలు లేవు, గుండె నిండా గులాబీ ఉన్నది, పని చేయాలనే ఆత్మవిశ్వాసం ఉన్నది. ఇవాళ సేవాభావంతో మీ ముందుకు వచ్చిన మొదటి వార్డు అవసరంలా నాగమణి కిష్టయ్య గారు. నాగమణి ఊళ్ళనే నిన్ను ఎలక్షన్లో బొందబెట్టిండ్రు. ఒక్క వార్డు సభ్యుడు కూడా గెలవలే, ఒక్క ఉప సర్పంచ్ గెలవలే, ఒక్క సర్పంచ్ గెలవలే. నాలుగు వందల మెజార్టీతో నీ ఊర్లోనే గులాబీ జెండా ఎగరేసినాం. నీ అత్తగా వారి దగ్గర నుంచి వెళ్ళి వారి యొక్క పైసలన్నీ ఖతం చేసిన ఇప్పటి ఇన్ఛార్జ్ ఇవాళ అక్కడ పోయి రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఆ కుటుంబాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ ఆస్తుల్ని ఇప్పటికే ఆయన పెద్ద ఆయన దగ్గర కబ్జాలు చేసి ఇవాళ వాళ్ళ మనవల దగ్గర నుంచి కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్. కుటుంబాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాడు. మీ ఇంట్లో ఉంటాడు, పొద్దున్నే అదే ఇంత ఛాయపత్త తీసుకురమ్మంటే కూడా ఆ వార్డు వాళ్ళందరూ తీసుకొచ్చి ఇచ్చేటోడు. చాలా బ్రహ్మాండమైన ఉత్సాహం ఉన్నవాడు. ఎనిమిదో వార్డు తమ్ముడు ఎస్టీ బూరుగు సురేష్. ఓట్లు కొనే తెలివి లేదు, రైతు బీమా ఇచ్చే తెలివి లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా కేసీఆర్ పథకం కాకుండా ఏదన్నా అమలు చేసిండా? చెయ్యని కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు ఉందా? వేయాల్సిన బాధ్యత కూడా మనకు లేదు. కాబట్టి ఆ తర్వాత డ్యూటీ నాలుగు రోజులు ఇరవై నాలుగు గంటలు పనిచేయాలని బంధించిండ్రు. మూడో రోజు వినకపోతే నేను డబ్బులు ఇస్తాను వాళ్ళు పంపిస్తే వినకపోతే నిన్న సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇదేనా ప్రజాస్వామ్యం? చదువుకున్న బిడ్డ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి చదువుకున్న బిడ్డ, పేదింటి బిడ్డ కమలాపురం గీతాంజలి, దయచేసి ఆశీర్వదించమని నేను కోరుతా ఉన్నా. మూడో వార్డు నుంచి వెళ్ళి మా కా కాబట్టి నిన్ను నీ ఊర్లో నీ అత్తగారు ఉండే కాన్లే ఈ చేర్యాల నిన్నెవరు కాంతారు? ఎవ్వడు కానడు. పని చేసే వాళ్ళని కాంతారు. పని చేసేవాడు గులాబీ సైనికుడు, పని చేసేవాడు కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి నా చేర్యాల అక్కజన్నలకు అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కరించి చెప్తున్నా, చేర్యాల బాగుపడాలంటే చేర్యాలలో మొన్ననే పెట్టిన ఏదైతే అంగడి అంగడి బజార్లో మిగతా పనులు మొదలు పెట్టినాం అని చెప్పేసి ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీ కూడా రాజీనామా చేసి ఇవాళ మనతో కలిసి మళ్ళీ చేర్యాల పోరాటం చేస్తున్నారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా డాక్టర్ రామగల్ల పరమేశ్వర్ గారికి. వాళ్ళ బుద్ధి తెలిసింది, చేర్యాల రావాలంటే, చేర్యాల రివిజన్ రెవెన్యూ డివిజన్ రావాలంటే మన జేఏసీ ఆధ్వర్యంలోనే మనం ఇక్కడ పోరాటం చేయాలి. దానికి మద్దతుగా నేను అసెంబ్లీలో ఇప్పటికే అనేక సార్లు మాట్లాడినా. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మనం ఎందుకు ఓటేయాలో దయచేసి మీరు ఆలోచించండి. అదేవిధంగా ఈ మధ్య కాలంలో వారు మాట్లాడుతూ ఉన్నారు. నేను అన్ని విషయాలు కాంగ్రెస్ పార్టీ యొక్క ఏం చేసిందో ఏం చేయలేదో మాట్లాడతా. నా పైసలు ఆయన తమ్ముని దగ్గర లేవు, పలరాశుడి దగ్గర లేవా? తమ్మునికి నేనున్నాగా అన్నాగా, తమ్ముని నా దగ్గర ఉన్నాయి కదా. సురేష్ దగ్గర లేకపోవచ్చు. సురేష్ అన్న పని కావాలంటే యాభై వేల లక్ష రూపాయలు పని కావాలంటే సురేష్ నా దగ్గరికి వచ్చి చేపిస్తాడు. మీ దగ్గర దివాలాకోరు రాజకీయాలు చేయడు. తమ్ముడు సురేష్ స్వచ్ఛమైన ఆనిముత్యం బిడ్డ, ఖచ్చితంగా పని చేపిస్తాడు. అదేవిధంగా సదానందం గారు చదువుకున్న వ్యక్తి, చదువులు నేర్పిన వ్యక్తి, మీ వాళ్ళలోనే చదువుకొని మీ వాళ్ళలోనే చదువులు చెప్పి అనేక మంది జీవితాలు బాగు చేసిన సదానందం గారు మేధావి. వారికి దయచేసి ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. నేను ఎమ్మెల్యేగా వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. ఆ తర్వాత నేను కాదు నీలాంటి వాళ్ళు ఆక్రమణ చేస్తున్నంటే కూడా బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి మా యొక్క గులాబీ సైనికులు, మా యొక్క లాల్ సలాం, మా యొక్క కామ్రేడ్స్ అందరు కూడా నీ వెంటబడి ఎవడు ఎక్కడ ఆక్యుపై చేసినా ఇప్పుడు ఆక్యుపై చేసేది కాదురా అని చెప్పి కొట్లాడుతున్నాం. కాబట్టి నేనే పల్లా రాజేశ్వర రెడ్డి చేర్యాలలో భూమి ఆక్రమించిందని చెప్పేసి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడితే ఎట్లా? సిగ్గుండాలి కదా. ఆ భూమి ఎక్కడుందో నాకు తెలీదు. చెరువు కింద బ్రహ్మాండంగా మూడు కోట్లు పెట్టి బాగు చేసుకుంటున్నాం అంటే ప సగం బుర్ర, ఆ సగం బుర్ర కూడా లేదు. అనేక ఇండ్లు ఉన్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా నేనే స్వయంగా అక్కడ ఉండి ఇంజనీర్లను పిలిచి ఆ వచ్చే వరదను వేరే దిక్కు తిప్పుతామని చెప్పి కూడా మీ అందరికీ మాట ఇస్తున్నా. అదేవిధంగా అంగడి బజార్లో మొన్ననే నా పేరు మీదనే ఉంటది శిలాఫలకం. నిధులు ఇవ్వకపోతే కొట్లాడి నిధులు తీసుకొని వచ్చిన, ఆ నిధులు తీసుకొచ్చి నా పేరు ముందే మొన్న శిలాఫలకం వేసినాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తే రమ్మని చెప్పినాం. ఇక్కడున్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒక్క జీవో ఎప్పుడన్నా తీసుకొచ్చినా మీరు దయచేసి చూపించమని చెప్పండి. ఒక్కసారి ముఖ్యమంత్రిని కలిసిన ఫోటో చూపించమనండి. ఒక్కసారి మంత్రిని కలిసి ఈ పని చేసినా అని చెప్పి చెప్పమనండి. నీకు ముఖ్యమంత్రిని కలిసే దమ్ము లేదు, మంత్రులు నిన్ను కానరు, రెండు సంవత్సరాలు రెండు నెలలు ఒక్క పని తేలేదు. కొమరవెల్లి మల్లన్న గారి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికే వచ్చిన చేర్యాల జేఏసీ కావాలని ఆనాడు కొట్లాడుతుండే. ఇక్కడికి వస్తే సార్ నువ్వు రావద్దన్నారు. అరే నీతో పాటు నేను కూడా కొట్లాడుతున్నా అంటే లేదు లేదు సార్ అని చెప్పేసి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీనే కొట్లాడితే తెస్తా అని చెప్పేసి అన్నారు. రెండు సంవత్సరంలో రెండు నెలలు అయింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు జేఏసీ రూపంలో ఉండి అనేక పోరాటాలు చేస్తామని చెప్పి చెప్పి మాయ మాటలు చెప్పి ఈ రెండు సంవత్సరం రెండు నెలల్లో ఆ ఇన్ఛార్జి కానీ ఆనాడు జేఏసీ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఈనాడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ రెవెన్యూ మంత్రి కానీ దాన్ని పట్టించుకున్నారా? దయచేసి ఆలోచించండి. వాళ్ళు ఏమీ చేయలేకపోతే మరలా జేఏసీ ఒకటి ఫామ్ చేసి ఇవాళ గ్రామ గ్రామాన మొత్తం ఈ చేర్యాల పట్టణంలో కూడా సిపిఎం పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఫార్వర్డ్ బ్లాక్ కానీ అనేక మంది మేధావులతో ఇవాళ జేఏసీ పోరాటం చేస్తున్నారు. పాత జేఏసీ ఇచ్చిండ్రు. ఇక్కడ ఉండే వ్యవసాయ మార్కెట్ కమిటీ కింద ఉన్న అనేక వర్తక సముదాయం కేసీఆర్ గారు కట్టించిండ్రు. ఇక్కడ ఉండే మొత్తం కూడా ప్రతి గల్లీలో వేసిన సిమెంట్ రోడ్డు కావచ్చు, మోరీలు కావచ్చు, లైట్ కావచ్చు కేసీఆర్ గారు ప్రభుత్వం కట్టించింది. ఇక్కడ ఏది కానీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో పదేళ్లలో జరిగింది తప్ప నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, ఈ రెండు సంవత్సరంలో రెండు నెలలలో ఎక్కడన్నా మీ వాడలో ఒక్క మీటర్ రోడ్డు ఎవడన్నా వేసిండా? ఒక్క జానడు మోరి ఎవడన్నా తీసిండా? ఒక్క లైట్ స్తంభం ఎవడన్నా వేసిండా? వేసిన స్తంభాలకు లైట్ లేకపోతే ఎవడన్నా వెలిగించిండా? చెత్త తీయడానికి ఎవడన్నా మనుషులు రాకపోతే ఎవడన్నా మాట్లాడిండా? చేర్యాలంటే ఇలా ప్రాణం ఇచ్చేది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నది కూడా చేర్యాల. చే సిద్దిపేటలో కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ కోసం అడిగేస్తే ఆ అడుగులో అడిగేసింది ఇలా చేర్యాల. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీలు, మెజార్టీ గ్రామ పంచాయతీలు నాలుగు మండలాలు కూడా బీఆర్ఎస్ జెండా ఎగరేసిండ్రు. కాబట్టి చేర్యాల రెవెన్యూ డివిజన్ రావాలన్నా, చేర్యాలలో అభివృద్ధి కావాలన్నా అది బీఆర్ఎస్ తోని సాధ్యం తప్ప కేసీఆర్ ప్రభుత్వం తప్ప మరెవ్వరితోని కాదు. చివరిగా ఒకటే మాట నేను చెప్తా, చేర్యాల అంటే నేను రాగానే నాకు ఇలా హక్కున చేర్చుకుంది, ఆశీర్వాదం ఇచ్చింది. కాబట్టి చేర్యాలంటే నాకు ప్రాణం లాంటిది. అందుకే మీరు అన్నట్టు ఇక్కడే ఉండాలంటే ఇక్కడే ఇల్లు తీసుకున్నా, ఎవరు వచ్చినా మాట్లాడుతున్నా, ఎక్కడికి పిలిచినా ఏ గ్రామంలో చిన్న పండుగ ఉన్నా, పరామర్శ ఉన్నా, చనిపోయినా కూడా ప్రతి దగ్గర కూడా పోతున్నా. ఎవరికి నా పిల్లలకు కాలేజీలో సీటు కావాలి, లేకపోతే సీటు వచ్చింది రాయితీ కావాలంటే ఇప్పిస్తున్నా, లేదు మీ హాస్పిటల్లో బాగు చేయాలంటే బాగు చేస్తున్నాం. ఇక్కడ ఇంకా కావాల్సినవి చాలా ఉన్నాయి. మధ్యలో ఉండే హాస్పిటల్ చివరికి పోయింది కాబట్టి ఆ మధ్యలో ఉండే హాస్పిటల్లో బస్తీ దవాఖాన తప్పనిసరిగా పెట్టిస్తానని మీకు మాటిస్తున్నా.
చాలా మంది చిన్న చిన్న వస్తే అక్కడ దాకా పోవడం కష్టం. మన ఏడో వార్డులో వర్షం వస్తే చాలు మొత్తం మునిగిపోతూ ఉంటది. ఆ ఏడో వార్డు నుంచి వెళ్ళి ఇక్కడికి ఉండే రెండింటి కూడా అనుసంధానం చేసి ఆ మురుగు నీళ్లతోని అటు సిపిఎం పార్టీ ఆఫీస్ కానీ మిగతాయి కూడా మొత్తం ఉన్నాయి. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ వాటన్నిటిని కూడా బాగు చేసుకుంటున్నాం. కాబట్టి అది నేనే మొన్న వేసిన పెద్ద చెరువుకు సంబంధించిన మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు అమృత్ పథకం కింద తీసుకొచ్చిన. వీళ్ళకి ఏమీ లేదు, నేను తెస్తా, జీవో పెడతా, పెట్టగానే పల్లా రాజేశ్వరుడిని తీసేసి వాని పేరు పెట్టుకొని చేసుకుంటాడు. అసలు దానికి దానికి తోకా తెలీదు, తొండేం తెలీదు. ఏదో నేను చేసిన అంటే ఏం చేసిందా అని అధికారాన్ని కోప్పడుతుంటాడు. తర్వాత అది కూడా మూడు నెలలు నాలుగు నెలలు పని జరిగిన తర్వాత గంత దివాలా కోరు రాజకీయాలు చేసే వాళ్లకు చేర్యాల ప్రజలు నమ్మలే నమ్మరు. కాబట్టి దయచేసి మా అక్కజనులకు చివరి మాట, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఎవరిని ఇచ్చిండాక రెండు వేలు పింఛన్ని నాలుగు వేలు చేస్తా అన్నాడు. నాలుగు వేలకు ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇస్తానన్నాక ఎన్ని మాయ మాటలు చెప్పిండు. పెద్దవా నీకు మీ ఆయనకు పంచాయతీ పెడుతుండు కేసీఆర్, నేనైతే నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు ఇస్తా, ఆ ఎనిమిది వేలు కూడా మీరు ఏం చేసుకుంటారు, నెల నెల మంచిగా గుళ్ళు గోపురాలు పోవాలని చెప్పిండు. ఇచ్చినాక పెళ్లి ఇప్పుడే పెట్టుకోకండి నేను వస్తున్నా, పెళ్లి నేను చెప్పినప్పుడు పెట్టుకున్నట్లయితే కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయల మీద ఇంత తులం బంగారం పెడతా అని చెప్పిండు. పెట్టినాక పెద్దవా పెట్టిండా? తులం బంగారం వచ్చింది ఎవరికన్నా? మీ బుజ్జికి స్కూటీ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? కేసీఆర్ కిట్టు బంద్ చేసిండు, న్యూట్రిషన్ కిట్టు బంద్ చేసిండు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.